Hi friends, welcome to Rani YouTube channel. ఈ వీడియోలో మీకు చీర కుచ్చిళ్ళు ఎలా వేయాలో చాలా సింపుల్గా చూపిస్తాను. ముందుగానే కుచ్చిళ్ళకి అలాగే మనం గోల్డ్ థ్రెడ్, మామూలు 2 లేయర్స్ థ్రెడ్ అన్నీ కూడా సూదులు, థ్రెడ్స్ అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే పెద్ద సూదిలోకి కొంచెం 6 లేయర్స్ లాగా వచ్చే థ్రెడ్ అనేది పెట్టుకోవాలి, ఎందుకంటే అది ముడేయడానికి అంచులకి. అలాగే ముడేసుకున్న తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా సిల్క్ థ్రెడ్ తోటి కుచ్చిళ్ళకని, ఆ కుచ్చిళ్ళు అనేది ఈ 2 థ్రెడ్లకి మధ్యలో పెట్టుకొని మనం అనేది ఎంత లెంత్ కావాలో, ఒక 2 ఇంచెసా లేకపోతే 1 ఇంచేయా అంటే ఇక్కడ మనం ఏమైనా బీన్స్ కానీ కుచ్చిళ్ళకి సంబంధించినవి ఏవి కూడా వేయట్లేదండి. స్టోన్స్ కానీ ఏవి పూసలు కూడా వేయట్లేదు కుచ్చులకు సంబంధించినవి. ఓన్లీ సింపుల్గానే మనకున్న దాంట్లోనే చాలా నీట్గా చేసుకోవడానికి ఈజీగా చూపిస్తున్నానండి. మన శారీస్కి మనమే ఈజీగా వేసుకోవచ్చు. అలాగే ఇలాగ 2 లేయర్స్ కింద కట్ చేసుకున్న తర్వాత చిక్కులాట లేకుండా నీట్గా చేసుకున్న తర్వాత గోల్డ్ థ్రెడ్ తోటి మనము 3 సార్లు 4 సార్లు అలాగా కొంచెం చిన్నది ఒక పావించి కిందకి పెట్టుకొని చాలా స్మూత్గా కుట్టుకోవాలండి. కుచ్చు గోల్డ్ థ్రెడ్ అనేది ఒక్కోసారి సింపుల్గా తెగిపోద్ది, అందుకని చాలా స్లోగా లాక్కుంటా మనకి గోల్డ్ థ్రెడ్ అందంగా కనపడేలాగా కుట్టుకోండి. అలా అయితే నీట్గా ఉంటుంది, కుచ్చు కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. చూడండి ఎంత లుక్ వచ్చిందో అసలు. మనకి ఎంత కావాలో అంతవరకు ముడేసుకోవాలి స్ట్రాంగ్గా. ఇంకా బాగా కావాలి అంటే బాగా చుట్టుకోండి. అలాగైతే మనకి కుచ్చు అనేది నీట్గా ఉంటుంది. మనకి చూడడానికి కూడా అబ్బా చాలా బాగున్నాయి అన్నట్టు ఉంటాయి. అలాగే పైన మనకి వీలైతే గోల్డ్ పూసలు, అంటే మన దగ్గర గోల్డ్ పూసలు ఉంటాయి కదా విడిగా, ఆ గోల్డ్ పూసలు కూడా కుట్టుకోవచ్చు. నేనైతే అలాగే కుట్టానండి. అలాగే శారీ అనేది టూ కలర్స్ అండి, 6 గ్రీన్, పింక్. ఆ థ్రెడ్స్ తీసుకొని నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ లాస్ట్ వరకు వీడియో చూడండి. అలాగే నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూడండి, మనం ఎక్కువ లేయర్స్ థ్రెడ్ తీసుకున్నాం కదా, అది ముడేయడానికి అని చెప్పా కదా. మళ్ళీ 1 ఇంచ్ కానీ 2 ఇంచెస్ కానీ, ఎక్కువ శాతం 2 ఇంచెస్ గ్యాప్ తోటి మీరు కుచ్చు అనేది కుట్టుకోండి, ఎందుకంటే అప్పుడైతే బాగుంటాయి. మరీ దగ్గరైనా కూడా పెద్ద లుక్ కనిపించవు. చూసారా, ఇప్పుడు గ్రీన్ పెట్టాను, 1 by 1 పెడుతున్నాను ఈ శారీకి. గ్రీన్ అండ్ పింక్, మధ్యలో గ్రీన్ వచ్చి అటు ఇటు పింక్ వచ్చేలాగా కుడుతున్నాను.
సేమ్ అండి, అన్ని కుర్చీలు కూడా ఇలాగే వేసుకోవాలి. మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ కుట్టుకోవాలి, అంతేనండి. చాలా ఈజీగా మీకు ఇందులో చూపిస్తున్నాను. అలాగే పింక్ కదా నేను కుట్టింది, 2-3 ముళ్ళు వేసి ఆ పింక్ కలర్ థ్రెడ్ అనేది కట్ చేశాను. అలాగే పైన గోల్డ్ లేయర్ పైన ఒక 1.5 ఇంచెస్ వదిలేయండి, పైన బొడుపులాగా వచ్చిద్ది. అది చూడడానికి కూడా చాలా కుచ్చులాగా అనిపిస్తుంది, బాగుంటుంది. గోల్డ్ థ్రెడ్ తోటి మనం అనేది రౌండ్గా చుట్టుకోవాలి, అలాగైతేనే కుచ్చు అనేది నీట్గా కనిపిస్తుంది. మనకి కుర్చీలకి ఎలాగలేదన్నా ఒక ప్యాడ్ తీసుకుని, ఆల్రెడీ నేను వీడియో చేశాను కదా, ఆ ప్యాడ్ మీద చుట్టుకోవాలి. బాగా చుట్టుకొని చుట్టుకొని లేయర్స్ అనేది ముందుగానే మనం ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, సింపుల్గా మనం కుర్చీలు అనేది వేసుకోగలం. అంతేగాని చీర ఒక పక్కన పెట్టి చీర కుర్చీలు పూసలు అన్నీ ఒకసారి కుట్టాలంటే అవ్వదు. ముందుగానే ప్రిపేర్ చేసుకొని ఆ తర్వాత చీరను పెట్టుకొని కుట్టుకోవాలి. అలాగైతే తొందరగా అయిపోద్ది, చాలా లేకపోతే చాలా లేట్ అవుతుందండి. చూసారా, ఇలా ఇలా సింపుల్గా కుట్టాను. తర్వాత నేను వీటి మీద గోల్డ్ పూసలు అనేది కుడుతున్నాను. అంటే ఒకటి ఒకలా కుడుతున్నాను, ఒకటి ఒకలా కుడుతున్నాను. మన ఇష్టం అండి. గోల్డ్ పూసలు ఉంటాయి కదా, మనం విడిగా బ్లౌజెస్ కాట వేయడానికని తీసుకొస్తాం కదా. నేను ఓన్లీ చూపించడానికి మీకు ఇలా చూపిస్తున్నాను. ఈ రెండు కుర్చీలకే ఇలా కుట్టాను పూసలు. మిగతాదంతా ఇప్పుడు గోల్డ్ లేయర్ ఎలా ఉందో అలాగే పూసలు కుట్టానండి మొత్తం కూడా. అంతేనండి. అలాగా గోల్డ్ పూసలు మనకి నచ్చిన మోడల్స్లో కుట్టుకోవచ్చు. నేనైతే మామూలుగా మీకు చూపించడానికి పైన కుట్టాను, యువతలది కూడా అటు ఇటుగా అలాగే కుట్టానండి. మన ఇష్టం ఎలా కుట్టుకున్నా కూడా మన ఇంట్రెస్ట్ బట్టి మోడల్ అనేది కుట్టుకోవచ్చు. నేనైతే ఏమి కుర్చీలకి సంబంధించినవి ఏవి తీసుకురాలేదు. ఓన్లీ కుర్చీలు అనేవి ఎలా ట్రై చేస్తారు, ఎలా కుడతారు, స్టార్టింగ్లో మనకి కుట్టడం రాదు కదా, ఎలా కుట్టాలో అన్నీ మీకు వివరంగా వీడియోలో మీకు చూపిస్తున్నాను. మన శారీస్ మనమే కుట్టుకోవచ్చు. ఇదైతే మొత్తం కూడా చుట్టినట్టు పూసలు కుట్టానండి, మొత్తం కుచ్చు మొత్తం. అదైతే పైనుంచి కుట్టాను. మన ఇష్టం వచ్చినట్టు కుట్టుకున్న చాలా నీట్గా కనబడతాయి. గోల్డ్ థ్రెడ్ ఉంది కాబట్టి ఇంకా లుక్ అనేది బాగుంటుంది.
అలాగే మనం మొత్తం కుర్చీలు అనేవి 2 ఇంచెస్ కన్నీ డాట్ పెట్టుకొని మనం ముందే తాడు అనేది థ్రెడ్ అనేది ముడేసుకొని వదిలేసుకున్నాం అనుకోండి, నీట్గా సింపుల్గా కూడా మనం కుర్చీలు అనేవి వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. చాలా జాగ్రత్తగా కుట్టాలండి, ముళ్ళు వేయాలి, లేకపోతే ఊడిపోతాయి. అలాగే సిల్క్ థ్రెడ్ కదా, ఒక కుచ్చు లూజ్ అయినా కూడా మొత్తం ఊడిపోద్దండి. చాలా జాగ్రత్తగా కుట్టడం అనేది నేర్చుకోండి. ఎవరికి పుట్టగానే ఎవరికి వచ్చేది, అలా నేర్చుకుంటానే వస్తుంది. చాలామంది జాబ్ రాలేదు ఏం చేయాలి అనుకుంటారు కదా, స్టిచ్చింగ్ నేర్చుకోండి, ఏం కాదు. మన ఇంట్లో ఉండి మన పిల్లలు చూసుకుంటా ఎంతో కొంత రోజుకు ఒక 100 వచ్చినా చాలు, ఏదో చిన్న చిన్న ఖర్చుల కన్నా వస్తాయి కదా. టైం వస్తే జాబ్ కూడా వస్తుంది. మన ఇష్టం కాదు కదా, జాబ్స్ పెట్టుకున్నా కూడా రావట్లేదు. అందుకని నేను ఈ పని చేస్తున్నాను. యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయితే హ్యాపీయే, లేకపోతే మిషనే కుట్టుకోవాలి. ఏం చేస్తాం మరి, మన పరిస్థితి అంతా కదా. ఇంట్లో ఉంటూ కూడా మనీ అనేది సంపాదించుకోవచ్చు. కస్టమర్స్ అనేది అలా అలవాటు అయ్యే వరకు అలాగే ఉంటుంది. కస్టమర్స్ పెరిగితే మనకి ఇదే బెటరు. కాకపోతే హెల్త్ ఇష్యూస్ ఎక్కువ వస్తాయండి. అలాగే కూర్చొని ఉంటాం కదా, బ్యాక్ పెయిన్ అని, కాలు మొత్తం కూడా హెడేక్ వస్తుంది, కళ్ళు సరిగ్గా కనిపించవు, బ్యాక్ పెయిన్ వస్తుంది. కాకపోతే ఇంట్లో ఉంటూ పని చేయాలి, మనీ సంపాదించాలంటే ఇదే బెటర్ ఆప్షను. కాకపోతే సంపాదించినవి కూడా దీనికే పెట్టవలసి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? నేను చూడండి 3 లేయర్స్ కింద థ్రెడ్ అనేది సూదికి ఎక్కిస్తున్నాను. అలాగే డబుల్ చేస్తే 6 లేయర్స్ వస్తాయి. 6 లేయర్స్ తోటి మనం ముడి అనేది వేసుకోవాలి. కుచ్చికి సంబంధించింది కుచ్చికి వేసుకుంటే పెద్ద సూది తీసుకోండి, నీడిల్ అనేది పెద్ద సూది తీసుకొని నీడిల్కి ముడేసుకోవాలి. ముడేసుకొని మనకి ఎంత థ్రెడ్ కావాలో ఎంత ముడేసుకోవాలి. మనకి 2 ఇంచెస్ 6 లేయర్స్ అయితే 3 ఇంచెస్ అయితే సరిపోద్ది. అలాగే మొత్తం కూడా వేసినట్టు చూపించాను కదా, వీడియో మొత్తం ఎందుకని కట్ చేశాను, వీడియో తీయలేదు. అలాగే మొత్తం కొన్ని కొన్ని గోల్డ్ పూసలు కుట్టానండి. ఫస్ట్ ఇవి 2 కుట్టాను కదా, తర్వాత ఇవి వేసాను. ఒకదానికి గోల్డ్ అనేది చుట్టినట్టు వేసాను, మిగతా అంతా థ్రెడ్ 6 లేయర్స్ థ్రెడ్ ముడేసి వదిలేసాను. తర్వాత కుచ్చులు పెట్టుకున్నానండి. కుచ్చులు పెట్టుకున్నాను చూడండి, చూపిస్తాను మీకు. ఫస్ట్ పింక్ కలర్ అనేది కుచ్చి పెట్టేసాను మొత్తం కూడా పెట్టేసి, ఇక్కడ గ్రీన్ కలర్ అనేది పెట్టాలి, అది కూడా పెట్టేశాను.
మీకు చాలా ఈజీగానండి. ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూడండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి. చూడండి, ఇక్కడ మొత్తం కూడా కుట్టేశాను. చూడండి ఎంత నీట్గా ఉందో, ఎంత లుక్గా ఉందో, చాలా బాగుంది కదా. చూడండి ఎంత బాగుందో, చీరే అందం వస్తుంది అసలు. నార్మల్ శారీస్ 1000 రూపీస్, 15,000 రూపీస్, 1500 అలా ఉంటాయి కదా. ఆ శారీస్ కూడా ఇలా కుర్చీలు వేసుకుంటే గ్రాండ్ లుక్ వస్తుందండి. అంటే కాస్ట్లీ ఒక 20,000, 10,000 మనం కొనుక్కోలేకపోయినా ఈ శారీస్కి ఇలా కుట్టుకుంటే చాలా లుక్ వస్తుంది, చాలా బాగుంటుందండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. శారీ అనేది చాలా బాగుంది, చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీ శారీస్కి మీరే కుట్టుకోండి. ఎవరి అన్నా ఏమన్నా కూడా కుట్టండి, దానికి తగ్గ పేమెంట్ అనేది తీసుకోండి. చాలా టైం పడుతుంది కదా కుట్టడానికి కూడా. 3 అవర్స్ కానీ లేదా 5 అవర్స్ కూడా పట్టవచ్చు ఇవన్నీ ప్రిపేర్ చేయడానికి. కుర్చీలు వేయడానికి చాలా లేట్ అవుద్ది, చేతులు కూడా నొప్పులు పుడతాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Rani YouTube ఛానల్ని సక్సెస్ చేయండి. Thank you friends, bye.